కూటమి ప్రభుత్వం తప్పు చేయదు, తప్పు చేయనివ్వదు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎమ్మెల్యేలని డైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తున్నారా? తప్పు చేసేటటువంటి ఎమ్మెల్యేల వెనక నిలబడకుండా ఉన్నారా? మనోడే కదా, తప్పు చేస్తే పోయిందిలే, ఏమైతుంది, మన ప్రభుత్వమే కదా ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అలసత్వంతో ఉంటున్నారా? లేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ గా ఉంటున్నారు. ఎమ్మెల్యేలకి డైరెక్ట్ వార్నింగ్లు ఇస్తున్నారు. మనోడు గుంటూరుకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి రాసలీలల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ గారిని దుర్భాషలాడిన విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా మాట్లాడినారట. ఆయన వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఏ మాత్రం కూడా సహించే ప్రసక్తే లేదు. మేము ఎక్కడ కూడా తప్పులు చేయట్లేదు, మేము ప్రజల పక్షాన పనిచేస్తున్నాం, మీరు అనవసర విషయాల్లో దూరి గొడవలు సృష్టించి ఏమి సాధిద్దాం అనుకుంటున్నారు? మీకు ప్రజలు నిలబెట్టింది ఎందుకు? మీరు డెవలప్ చేస్తారు, మీరు పాలిస్తారు, మీరు జాగ్రత్తగా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటారనుకుంటే ఇలాంటి గొడవలు అవసరమా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా మాట్లాడాడు తెలుస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. కూటమి ప్రభుత్వం వచ్చింది, మాకేంటి, ఆ ఎమ్మెల్యేలు అయిపోయినాం, మేము ఇష్టం వచ్చినట్టు నడుస్తా ఉంటే కుదరదు అనేది చంద్రబాబు నాయుడు గారి మాట. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాల్సిందే, ప్రజలన్నీ గమనిస్తున్నారు, ప్రభుత్వం కోల్పోతే నష్టపోయేది ఎవరో అందరికీ కూడా తెలుసు. కాబట్టి మీరు చేసేటువంటి పనికి మాలిన పనుల వల్ల ప్రభుత్వానికి ఇబ్బంది చేటు రాకుండా చేయండి, ఒళ్ళు దగ్గర పట్టుకుని ఉండండి అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వార్నింగ్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి ఎమ్మెల్యేల్లో ఎక్కడైనా మార్పు వచ్చిందో లేదో చూడాలి.